కుటుంబాన్ని రక్షించుకోవాలి. కుటుంబంలో దేవుడిచ్చిన పిల్లలు ఉంటారు. నేను ఎప్పుడు కూడా కుటుంబాన్ని చాలా కంట్రోల్గా నేను చూస్తూ ఉంటాను. కానీ కొన్నిసార్లు వ్యర్థంగా కష్టపడుతున్నానేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటే నా మాటకు కొన్నిసార్లు విలువ ఇవ్వరు. ఏ ఇంట్లో యజమాని మాట వినరో ఆ ఇల్లు ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి. కుటుంబం అనేటువంటిది కుటుంబ యజమానితో కట్టుబడి ఉంటుంది. సంఘమైనా కాపరి ఆధీనంలో ఉండాలి, కుటుంబం కుటుంబ యజమాని ఆధీనంలో ఉండాలి. బండి ఎవరి ఆధీనంలో ఉంటే బాగుంటుంది చెప్పండి? డ్రైవరు తిప్పినట్టు టీరింగ్ లేకపోతే హ్యాండిల్ తిరగలేదు అనుకోండి, ఆ బండి ఏమైనట్టు చెప్పాలి? బండి ఎవరి ఆధీనంలో ఉండాలి? బండి డ్రైవర్ అండర్లో ఉండాలా? బండి ఆధీనంలో డ్రైవర్ ఉంటాడా? డ్రైవర్ ఆధీనంలో బండి ఉంటుందా చెప్పండి? కుటుంబ యజమాని ఆధీనంలో కుటుంబం ఉండాలా? కుటుంబం ఆధీనంలో కుటుంబ యజమాని ఉండాలా? ఏది రైట్ చెప్పండి? మీకు ఎలా చెప్తారో, చదువుకున్న పిల్లలు ఉన్నారు చాలా మంది. ప్రిన్సిపాల్ గారు మీ మాట వినాలా? ప్రిన్సిపాల్ గారి మాట మీరు వినాలా? కాలేజీకి వెళ్తున్న వాళ్ళు చెప్పండి, ఎవరి మాట వింటారు? నేను మీ స్టూడెంట్ని, నేను చెప్పినట్టు వినాలి. నేను సినిమాకి పోతా.